నీళ్లు వేడెక్కాయి. వరిపిండో మైదాపిండో కలిపిన ఆ ఆ ద్రావకం అది వేడెక్కింది లేదని మీకు ఎట్లా తెలుస్తుంది? నీళ్ళలో బబుల్స్ వచ్చినట్టుగా వస్తాయి దాంట్లోంచి? రావు. ఏమవుతుందంటే ఈసారి ఇంటికి వెళ్ళాక మళ్ళీ చేసి చూడండి ఒకసారి. కొంతసేపు వేడెక్కి ఎక్కి ఎక్కి ఏ మార్పు లేకుండా ఎక్కడో ఒక చోట నుంచి బుడక్ అని ఒక బబుల్ వచ్చి ఆగిపోతుంది. మరి కాసేపటికి ఇంకో పక్క నుంచి బుడక్ అని మళ్ళీ ఒక్క బబుల్ వస్తుంది. పైన లేయర్ కడుతుందండి, పొగలు వస్తాయండి, పొగలు రావు సెగలు రావు, ఒక్క బుడగ. బట్ లోపలంతా వేడెక్కింది కానీ ఇది కనపడదు. మంచివాడి గురించి నిందించాలంటే ఎట్లా ఆలోచించే మనుషులు ఉంటారో అట్లాగా ఆ బుడగ పైకి రావాలా వద్దా అని. మంచివాడి గురించి కాదండి, రౌడీ గురించి. మంచివాడి గురించి మాట్లాడటం ఈజీ అండి. మామూలు నీళ్ళలో వచ్చే బుడగల్లాగా బగబా గబగబా వాడు అందరూ మాట్లాడిస్తారు. కానీ అదే ఒక రౌడీ వాడు ఉన్నాడు అనుకోండి, ఎక్కడైనా వాడి గురించి మాట్లాడాలనుకోండి, మాట్లాడితే ఉంటాడు వాడు, ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు. ఎక్కడో ఒకడు ఏదో ఒక మాట వస్తుంది, అక్కడి ఒక మాట వస్తుంది. అట్లాగా ఆ నీళ్ళల్లో అంటే ఆ పిండి కలిపిన ఆ ఎక్కడో కొంతసేపటికి ఒక్క బుడగ వస్తుంది. ఆ తర్వాత మరికొక ఇంకో ఫ్యూ సెకండ్స్ తర్వాత మరొక బుడగ వస్తుంది, ఇంకో ఫ్యూ సెకండ్స్ తర్వాత మరొక బుడగ వస్తుంది. ఆ తర్వాత so if one bubble came out means it's already totally in state of boiling. Understand? Cancer అలా ఉంటుంది. క్యాన్సర్ అనేది లోపల ఎక్కడో ప్రారంభం కాగానే ఎక్కడి నుంచి వీడికి ఏదో ఇండికేషన్స్ రావు, ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే. అది లోపల బాగా మురిగి మురిగి మురిగిన తర్వాత ఎక్కడో చిన్న ఇండికేషన్ వస్తుంది. But when the indication came out, it became already advanced in the body. Maybe it is in the second, third or fourth stage sometimes.
Pap smear test. కానీ ఆ టెస్ట్ చేయించుకోవాలంటే దానికి సుమారు ఒక రెండు మూడు వేల నుంచి ఐదు వేల దాకా అవుతుందండి హాస్పిటల్ యొక్క గొప్పతనాన్ని బట్టి. కానీ అది పెద్ద హాస్పిటల్ అయితే మరి దానికి ఉండే సెటప్ దానికి ఉంటుంది కదండి. అంటే దానికి కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది, మిగతా తక్కువ అవుతుంది. ఆడవాళ్ళు ఎప్పుడైనా తమ హెల్త్ మీద డబ్బులు ఖర్చు పెడతారు ఏంటండి? పెడతారా? బట్టల కోసం పెడతారు, ఆభరణాల కోసం పెడతారు, అంతే తప్ప హెల్త్ కోసం ఎప్పుడైనా పెడతారు ఏంటి? ఆ కుటుంబం అంతా అతలాకుతలం అవుతుంది. మగాయనకు వస్తే ఏం పెద్ద ప్రాబ్లం, రెండు రోజులు పడుకుంటాడు, మూడు రోజులు లేచిపోతాడు. కానీ ఒక మహిళ ఒక గంట సేపు పడుకుంటే ఇంట్లో ఆ ఇల్లంతా కింద మీద అయిపోతుంది. మహిళల ఆరోగ్యం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది మిగతా వాళ్ళందరికీ బాధ్యత. మరి వాళ్ళు ఖర్చు పెట్టరాయ్, ఒకవేళ వచ్చినా బయటికి చెప్పుకోలేరాయ్, ఎందుకంటే సోషల్ స్టిగ్మా. ఏమో తెలిస్తే వాళ్ళ ఆయన ఏమంటాడు, బంధువులు ఏమంటారు, యాక్సెప్ట్ చేస్తారో చేయరో, క్రిటిసైజ్ చేస్తారో, ఇట్లాంటి సమాజంలో చాలా ఉంటాయి కదండి. అందులో మన సమాజంలో ఇంకా ఎక్కువ ఉంటాయండి. అందుచేత చెప్పుకోలేరు. ఇలాంటి దానికి మనం ఏదైనా చెయ్యాలి అని మాకు అప్పుడు అనిపించింది. ఎందుకంటే because we use to hear, ఏమండి మా ఆవిడకి క్యాన్సర్ అండి, మా అమ్మకి క్యాన్సర్ అండి, మా చెల్లెకి క్యాన్సర్ అండి, అయ్యో మా అత్తయ్యకి క్యాన్సర్, ఇలాగ చాలామంది మా చుట్టూ ఉండేవాళ్ళే. ఇది మాటి మాటికి చెబుతుంటే అసలు what is this అనే దాని మీద మేము ఒక చిన్న రీసెర్చ్ చేయాల్సి వచ్చిందండి. మన ఎంఎన్జే హాస్పిటల్లో ఒక సీనియర్ డాక్టర్ ఒక ఆయన ఉండేవాడు, ఆయన రఘురామ్ గారిని. ఆయన దీని మీద ఒక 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 రీసెర్చ్ చేసి తక్కువ ఖర్చుతోటి దీన్ని గుర్తించేది ఎట్లా అనే దాని మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసి ఇక్కడ మన హైదరాబాద్, అటు శ్రీకాకుళం, అటు క్రింద రాయలసీమలో అటు కడప, అటు పక్కన అలాగే మూడు ఏరియాస్ తీసుకుని ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసి ఆయన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఇస్తే వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి దానికి కొంత ప్రోటోకాల్ వాళ్ళు డిసైడ్ చేసి ఇచ్చారండి. దాని పేరు విఐఏ అంటారు, visual inspection with acetic acid.
ఇది పెద్ద ఖర్చు లేకుండా చేయగలిగినటువంటి పరీక్ష. ఇప్పుడు రెండు వేలు మూడు వేలు అంటే వాళ్ళు ఎక్కడ పెడతారు? ఇప్పుడు బయటికి వెళ్ళి స్టార్ బక్స్లో కాఫీ తాగాలంటే ఎంతైనా ఖర్చు పెడతారండి. కానీ హెల్త్ మీద ఖర్చు పెట్టాలంటే బుద్ధి మనసు రాదు కదండి. నేను బాగానే ఉన్నాను కదండి, నాకెందుకండి ఇలా అనిపిస్తుంది. అందుకోసమని ఖర్చు లేకుండా చేయాలి, ఉచితంగా చేయాలి. ఇది ఒక ప్రాజెక్ట్. అది ఆయన దగ్గర మేము తెలుసుకుని మా వాలంటీర్స్కి దాన్ని నేర్పి వాళ్ళతోటి పరీక్షలు చేయడం ప్రారంభం చేశాము. అయితే పరీక్షలు చేయడం ప్రారంభించిన తర్వాత మాకు అర్థమైంది, ముందర పరీక్ష కాదు, అవగాహన ఇంపార్టెంట్. నా ఆరోగ్యం నాకెంత అవసరం? మీ అందరికీ మేము అడుగుతున్నాం, మీ ఆరోగ్యాన్ని గురించి పట్టించుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? నో బడి. నీ ఆరోగ్యం నీ బాధ్యత, నీ ఆరోగ్యం నీ బాధ్యత. నువ్వు వెళ్ళేటప్పుడు నీతో ఎవడు రాడు. ఈ వేదాంతం అందరికీ తెలుసు కదా. మనతో ఎవడు రాడు. నువ్వు మంచం మీద పడుంటే చూసేవాళ్ళు కూడా తప్పదు కనుక చూస్తారు తప్ప ప్రేమతో చూడరు. ఎక్కువ కాలం పడుందామంటే ఇంకా ఎంతకాలం పడుంటాడు, ఏదో తక్కువ దాకా మంచి రోజు చూసి పోక అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. రిమెంబర్, నీ ఆరోగ్యపు రక్షణ అనేది నీ బాధ్యత. నువ్వు జాగ్రత్తగా ఉండాలని అనుకుంటే ఎంతకాలం ఉండాలి ఇష్యూ కాదండి, ఉన్నంతకాలం మంచిగా ఉండాలంటే మాత్రం you need to take care of yourself. దానికి నువ్వు చేయించుకోవాల్సిన మినిమం పరీక్షలు చక్కగా చేయించుకో, జాగ్రత్తగా చూసుకో. ఈ అవగాహన మహిళల్లో కలిగించాల్సిన బాధ్యత ఉన్నది. అందుకోసమని మన వాలంటీర్లు వాళ్ళ వాళ్ళ ఏరియాస్కి వెళ్ళి వాళ్ళతో కూర్చుని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ప్రశ్నలు వేసి జాగ్రత్తగా ఉన్నారా, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు. మన వాళ్ళు ఒక నలభై క్వశ్చన్స్ తయారు చేశారండి. But each question is targeted to understand some aspect of her health. అట్లా తయారు చేసి చక్కగా ఫ్రెండ్లీగా మాట్లాడే పద్ధతి అలవాటు చేసి వాలంటీర్స్కి, అంతా ఫ్రీ వాలంటీర్సే, ఇందులో ఎవరు పెద్ద డబ్బులు ఇచ్చి చేసేసిన సర్వీసెస్ కాదు. అలా చేద్దాం అనిపించే భక్తులకి ఇప్పుడు చూడండి, మీరందరూ భక్తులు. ఇప్పుడు మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడికి మీకంటే పెద్ద హాస్పిటల్, ఇది హెల్త్ దానికోసం వచ్చారు మీరు ఇక్కడికి. భక్తుల్ని నువ్వు మళ్ళీ ఇంకోసారి నా దగ్గర రావాలంటే నువ్వేమైనా సేవ చేస్తేనే రా అంటే ఏం చేస్తారు? మళ్ళీ అయ్యో మంచి చేయకపోతే స్వాములు రానివ్వరు ఏమిటో అంటే సరే ఏదో చేద్దాం, సరే ఏం చేయమంటారండి? నీ ఇంటి పక్కన, ఇంటి వెనక, ఇంటి ముందు గల్లీలో, వెనక గల్లీలో, పక్క గల్లీలో ఉండే వాళ్ళకి ఆరోగ్యం మీద అవగాహన కలిగించాలి. Take it as a project and do it. అంటే మనం స్వాముల వారి కోసం చేయడం ప్రారంభించారు. దాని మీద ఏదో పెద్ద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వాళ్ళ వాళ్ళలో the spirit of volunteerism అనేది అలాగా పెళ్ళుబుకి కాదు, ఏదో మంచి పని సరే చెప్తున్నారు కదా చేద్దాం. ఇలా ఆరంభించి నాలుగు రోజులు అవగాహన కలిగించడమే important. Target is four hundred houses సుమారుగా, కాస్త ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అలా చేసి ఒక సాటర్డే ఆర్ ఏ సండే ఎక్కడైనా ఒక స్థలం చూసి ఇగో ఇట్లాంటి స్థలం ఎక్కడో కొన్ని రూమ్స్ ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందులో ఉండే ఆ మహిళల్ని పరీక్షలు జరపాలి. ఓ వంద మంది నూట యాభై మంది మహా అయితే వచ్చేవాళ్ళు. అంతమందికి చెబితే ఆ వచ్చిన వాళ్ళకి పరీక్ష చేస్తే అందులో సుమారు ఇరవై ఐదు మంది ముప్పై మంది పాజిటివ్ వచ్చేది ఉండేవాళ్ళు. అంటే వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఉంది. సమస్య ఉంది అంటే అది క్యాన్సర్ కావచ్చు, కాకపోవచ్చు, ఇన్ఫెక్షన్ కావచ్చు. అయితే ఇన్ఫెక్షన్ అయినట్టయితే వాళ్ళకి ఒక మందులు ఇస్తారు మన వాళ్ళు, యాంటీబయాటిక్స్ ఇస్తారు, some kind of tetracycline stuff. Infection అయితే తగ్గిపోతుంది మళ్ళీ వారం రోజుల్లో. వారం రోజుల్లో కూడా అది తగ్గలేదు ఈ మందులతో అంటే తప్పనిసరిగా అది మ్యాలిగ్నెంట్ కేస్, అంటే వాళ్ళకి సమస్య ఉంది అని అర్థం. అది తేల్చడానికి మళ్ళీ వాళ్ళు.